ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. బాగుండాలని కూడా చేస్తున్నాను. చేసినవన్నీ చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైనా కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నేనేం పెట్టినా మీకు వస్తూనే ఉంటాయి ఎప్పుడును. అందుకని చెప్తున్నాను నేను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అమ్మా, కనీసం బట్టతల మీద ఎంట్రుకలు కూడా వస్తాయి. బట్టతల మీద కూడా ఎంట్రుకలు వస్తాయని నేను గ్యారంటీ చెప్తున్నా. అంటే ఒక అబ్బాయి ఇది చేసిన తర్వాత ఒక అబ్బాయి రాసుకున్నాక ఆ పాపం పెళ్లి కాని పిల్లడు రా మూడు నెలలు కంపెంట్గా రాస్తే బట్టతల మీద ఎంట్రుకలు వచ్చినాయి. పెద్దమ్మ నాకు ఎంట్రుకలు వచ్చినాయని ఫోన్ చేశారు, మా చెప్తున్నా, మెసేజ్ పెట్టారు. అలా కదా, మీరు ఏం చేయాలంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకుంటే నేను చేసినవన్నీ మీరు చేసుకోవచ్చు. తలకు చేస్తున్నాను, మంచిది, సూపర్గా ఉంటుంది. బారుగా జడ వస్తుంది, మందంగా వస్తుంది. మనకు ఇప్పుడు రాలిపోతున్నాయి కదా ఎంట్రుకలు అందరికీ, ఆ రాలుకోకుండా ఉండడానికి కూడా చేస్తున్నాను. బలమైన జుత్తు బల జుత్తుకు బలమైన వస్తువు చేస్తున్నాను. రండి సూతురు గాని, మీరు దేనితో చేస్తున్నాను, మీరు సూతురు గాని రండి. ఇంకమ్మా ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకోండి. తీసుకొని ఈ ఉల్లిపాయలు మెత్తగా నేను కచ్చబిచ్చ దంచాను, అలా దంచేసుకోండి. ఎల్లుల్లిపాయలు తీసుకొని నేను ఎలా దంచానో అలా దంచేసుకోండి. ఇప్పుడు ఎర్రగా ఉంటుంది ఉల్లిపాయ, రెడ్ కలర్ ఉంటాయి కదా, అవి అవి తీసుకోవాలన్నమాట. ఎల్లుల్లిపాయలు పది పాయలు తీసుకున్నాను, చితగొట్టేసి అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇనప కళాయి పెట్టుకోండి అమ్మ, ఇనప కళాయే పెట్టుకోవాలి, ఏది పడితే అది పెట్టకూడదు. నేను ఇనప కళాయి పెట్టాను చూసారా, ఇనప కళాయి పెట్టుకోండి. ఇప్పుడు ఏం ఇప్పుడు మనం తీసుకున్న ఎల్లుల్లి పెద్ద ఉల్లిపాయ ఇది వేసేద్దాం. ఇందులో ఎల్లుల్లిపాయ వేసేద్దాం. ఇది కరివేపాకు గుప్పుడు తీసుకొని చిన్న ముక్కలు కోసం ఇది వేసేస్తున్నాను. ఇప్పుడు ఆవ నూనె తీసుకున్నానమ్మా, ఆవ నూనె వేస్తున్నాను. ఆవ నూనె వేయాలి ఇందులోను. వంద గ్రాముల ఆవ నూనె వేసానమ్మా చూడండి. తర్వాత వేసుకుంటే మనం వేసేది ఏంటంటే కొబ్బరి నూనె వేద్దాం. ఒక యాభై గ్రాముల కొబ్బరి నూనె వేద్దాం. ఆముదం కూడా యాభై గ్రాములు వేద్దాం. ఆముదం కూడా ఎంత బాగుంటుందంటే జుట్టు అంత బాగుంటుంది అనమాట. చాలా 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 బాగుంటుంది. అసలు తిరిగి చూడొద్దు. దీంట్లోనే ఏం కెమికల్ కలపలేదు, ఏమీ చేయలేదు. చక్కగా మన ఇంట్లో వస్తువులతోనే చేసుకుంటున్నాము మనము. కన్నతల్లి ఉల్లిపాయ అంత ఇదో, కన్నతల్లి అంత ఇది. కన్నతల్లి మనం పాడు చేయదు కదా, ఉల్లిపాయ కూడా మనం పాడు చేయదు. చక్కగా చూసుకుంటుంది. చక్కగా ఇది రాసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నా. చాలామంది తలలు జుత్తులు అది ఊడిపోయి చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మరి మరి అందుకని చెప్పి నేను చాలా జాగ్రత్తగా ఇది చేసుకోమని బతివులు ఆడుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు చేశాను, చాలా పవర్ఫుల్, అందరూ చేసుకున్నారు, చాలా మట్టుకు బాగుపడ్డారు అనమాట. తెలియ నేను చెప్పినప్పుడు కొద్దిగా అటు ఇటు ఇన్ని తెలియపోయిన వాళ్ళు ఉండిపోయారు, వాళ్ళకి తెలియట్లా. అందుకని నేను చెప్పినప్పుడు ఏమైనా అటు ఇటు చూడకోకుండా కొద్దిగా చూస్తే మీకు చక్కగా అర్థమైపోద్ది. ఆవు నూనె వేసాం కదమ్మా, ఉల్లిపాయలు కదా, ఈ ఉల్లిపాయల్లో తడి ఆరేదాకా అలాగే పొంగుద్ది. కానీ జాగ్రత్తగా దగ్గరుండి చేసుకోండి అనమాట. అన్నీ పచ్చివే కదా, అది ఉల్లిపాయలు పచ్చివే, ఎల్లుల్లిపాయ పచ్చిదే, కరివేపాకు పచ్చిదే, మరి అన్నీ ఏగాలి కదా. ఏగిందాకా నూనె అలాగే నూనె బయటికి కనబడేదాకా తిప్పాలగా చేయితోని. రెండు స్పూన్లు మెంతులు వేసుకున్నాము. అది ఫస్ట్ వేయకూడదు, మాడిపోతాయి. అందుకని చెప్పి దించే ముందు వేసామనుకో బాగుంటాయి, అందుకని చెప్పి వేసాను. తిరిగి చూడమాకండి, ఇలా నూనె తయారు చేసుకొని వేసుకోండి. బయట మనం కొనుక్కోవాలనుకుంటే ఈ నూనె దొరకదు, అసలు ఇలాంటి నూనె దొరకదు, అంతా కల్తీ మీదే వస్తుంది. మన సొంతంగా మన ఇంట్లో మనం తయారు చేసుకుంటున్నాం కాబట్టి సూపర్గా ఉంటుంది అనమాట. ఈ నూనె స్టవ్ కట్టేసాను, సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత చూపిస్తాను నేను. ఇదిగోండమ్మా, నూనెలో ఆకులన్నీ తీసాను, లేకపోతే ఏంటంటే నూనె అంతా దానికే ఇంకిపోద్ది అనమాట. అందుకని తీసేసాను, అక్కడ పక్కన పెట్టాను. ఇప్పుడేమో మనం వడపో వడపోసుకుందాం. చూడండి అమ్మా, నూనె చూసారు ఎలాగయిందో ఒకసారి చూడండి. అసలు మనం వేసుకున్న వాటికి నూనె ఎంత బాగా తయారైందో. ఇలా రాసుకుంటే ఇలా ఉంటే మీ జుత్తు అసలు ఓడనే ఓడదు, మందంగా ఉంటుంది. అసలు జుత్తు బారుగా వస్తుంది కూడా, ఒక్క ఎంట్రికి పడదు, మెరుస్తూ ఉంటుంది తల. నేను చెప్పినట్టుగా చేసుకుంటే బట్ట తల మీద ఎంట్రుకలు గ్యారంటీగా వస్తాయి, ఇందులోను ఎటువంటి డౌటు లేదు. మీరు ఎప్పుడు రాసుకుంటారో మీ ఇష్టం. ఎప్పుడు రాసుకున్నా కానీ పొద్దున పూట రాసుకుంటూ ఉంటే మధ్యాహ్నం కల్లా తానం చేసుకోండి, నైట్ రాసుకుంటే పొద్దున పూట తానం చేసుకోండి, అది మీ ఇష్టం. తానం చేసుకోకపోతే నూనెలో మంచి నూనెలాగానే ఉంటుంది, కానీ మీ ఇష్టం అంటున్నాను. అందుకని తలకు పోసుకోవడం మాత్రం మీ ఇష్టమే. మీకు పోసుకోవాలనిపిస్తే పోసేసుకోండి, లేదనుకుంటే లేదు. మర్దన మాత్రం చేసుకొని పోసుకోవాలి. మామూలు నూనె రాసేసినట్టుగా రాసేసి గబగబా ముడేసి కంట మనం ఒక్కొక్క సొక్క వేడి అంటే ఈ నూనె గాజు చేసల్లా పోసుకోవాలి. గాజు చేసి ఇప్పుడు మళ్ళా కూడా దీని గుడ్లోనే వేసుకొని వడపోసుకోండి కావాలనుకుంటే, ఇంకేమన్నా ఉంటాయి అనుకుంటే. నాకైతే మాత్రం ఏమీ లేవు, నేను అన్నీ తీసేసాను. మీరు చాలా జాగ్రత్తగా ఏమి నలకలు లేకుండా నూనె తయారు చేసుకొని సీసాలో పోసుకొని రాసుకునేటప్పుడు కొంచెం గిన్నెలో తీసుకొని ఏడు చేసుకొని నెత్తికి రాసుకోవాలి. చాలా జాగ్రత్తగా మర్దం చేసుకొని మర్దం చేసుకొని మర్దం చేసుకొని రాసుకుంటే మీ ఎంట్రుకలు లేని వాళ్ళకైనా ఎంట్రుకలు వస్తాయి, మందంగా మన ఎంట్రుకలు రాలిపోవాలనుకున్నా రాలుకోకుండా ఉంటాయి. అది నేను చెప్పేది అనమాట. మర్దన మాత్రం కంపల్సరీ చేసుకో. ఒకవేళ నేను మర్చిపోయి చెప్పకపోయినా మీరు మాత్రం మర్చిపోవద్దు.